అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్రం వెనక్కిపోయింది. ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది. కేవలం ఐదేళ్లలో ఒక వ్యక్తి వల్ల ఇంత రాష్ట్రం ఇలా నష్టపోతుందని అనుకోలేదు, ఎవడో ఊహించలేదు. చాలామంది ముఖ్యమంత్రులు చేశారు కానీ కొంచెం ఎక్కువ తక్కువ పనిచేయడం జరిగింది, కానీ ఇంత తీవ్రంగా నష్టపోలేదు. ముందడుగు వేసే రాష్ట్రం, అభివృద్ధిలో ముందుకు దూసుకుపోయే రాష్ట్రం తిరోగమనంలో వెనక్కి వెళ్ళిపోయింది. అది చాలా ఎంత నష్టపోయామనేది మనం లెక్కల్లో కూడా చెప్పుకోలేనటువంటి నష్టం ఈనాడు మన రాష్ట్రంలో జరిగింది. దాన్ని సరిదిద్దాలంటే మళ్ళీ అనుభవం ఉన్న నాయకుడు chandrababu నాయుడు లాంటి వ్యక్తి కావాలి, దూరదృష్టి ఉన్న నాయకుడు కావాలి. ఆయన వచ్చినప్పుడే అనేక కార్యక్రమాలు మనం చేసుకుని, మీ గ్రామంలో ఎన్ని చేసామో మీకు తెలుసు. అనేక కార్య ఏ ఆనాడు సిమెంట్ రోడ్లు వేసినా కొన్ని ఇల్లు ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. మరి ఇళ్ల స్థలాల విషయం నాకు తెలియదు, కానీ ఇళ్ల స్థలాలు కూడా పూర్తిగా ఎవరికి అందించి చూపించిన పాపాలు పోలా. చాలా మంది పాప పేదలు ఉన్నారు, ఎవరైనా ఇల్లు కట్టుకుందామంటే ప్రభుత్వం సహాయం చేసేది. ఇదివరకు గతంలో మన ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు కూడా ఆపేసారు. డబ్బులు ఇస్తే ఒక రూపాయో పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అయితే ఆ ఇల్లు కూడా డబ్బులు ఈ వచ్చిన తర్వాత వీళ్ళు రద్దు చేస్తారు. గత ప్రభుత్వంలో పేదోడికి ఇల్లు ఇస్తే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేయాలి, అంతే తప్ప ఆ ప్రభుత్వం ఇచ్చింది నేను ఎవరంటే అదేం న్యాయం? అది అది చాలా దుర్మార్గం, అరాచకం. అది అలాంటి అరాచక పనులు చేశారు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళు తెలుగుదేశం మనుషులు, అంచేత వాళ్ళకి వాళ్ళకి పదివేలు ఇరవై వేలు యాభై ఇల్లు వస్తుంది, లక్ష యాభై వేలు ఇల్లు కట్టుకున్నాడు. వాళ్ళకి యాభై వేలు వచ్చి మిగతా లక్షలు లేకుండా పోతే ఆ కుటుంబం ఏమైపోద్ది? లక్ష రూపాయలు అంటే చాలా ఎక్కువ వాళ్ళకి, పేదోడికి. ఇల్లు కట్టుకునేవాడు గవర్నమెంట్ డబ్బుతో ఇల్లుకి సిద్ధపడ్డాడంటే అతనికి ఆర్థిక స్తోమత లేకే గవర్నమెంట్ డబ్బు వచ్చింది కానీ కట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ ఉసురు కూడా తగిలి ఈ ఊళ్ళోనే ఇప్పుడు పది పదిహేను ఇళ్ళు నేను తిరుగుతున్నప్పుడు చెప్పారు, ఏమన్నా మాకు గవర్నమెంట్లో అప్పుడు ఇస్తానన్నారు రాలేదని. అవన్నీ కూడా మళ్ళీ ఇప్పించడం జరుగుతుంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు ఇచ్చి డబ్బులు పడి ఆగిపోని అన్నీ కూడా మళ్ళీ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుందాం. మీ చిన్న గ్రామం ఇక్కడ సమస్యలు లేకుండా చేయాలని నేను చాలా శ్రద్ధ పెట్టేవాడిని. మీకు అందరికీ పెన్షన్లు ఇప్పించేవాళ్ళు, అందరికీ రేషన్ కార్డులు ఇప్పించేసేవాళ్ళు, అందరికీ ఇల్లు ఇప్పించేసేవాళ్ళం. ఎలాగా ఈ చిన్న చిన్న అన్ని కళ్యాణ మండపం కట్టాం, వాటర్ ట్యాంక్ కట్టాం, పంచాయతీ కట్టాం, సిమెంట్ రోడ్డు వేసాం, అంగన్వాడీ కట్టాం, స్కూల్ బిల్డింగ్ కట్టాం. ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కారం చేయాలి. చిన్నూరు పెద్ద ఊళ్ళు ఎలాగ ఉద్ధరించడం నూటికి నూరు శాతం, చిన్నూరైనా నువ్వు ఎక్కువ అన్ని అమర్చి పెట్టావని అనిపించుకోవాలని ఈ చిన్న చిన్న ఊళ్ళన్నిటి కూడా ఎక్కువ పనులు చేయించేవాడిని నేను. మన నియోజకవర్గంలో ఉన్న పది పదిహేను ఊళ్ళు చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయి, నూటికి నూరు శాతం పనులు జరగాలని. అందులో మీ ఊరు కూడా చాలా బాగా కాలా సాయిబాబు గారు ఉండేవారు. నా పనుల కోసం పదే పదే వచ్చి అడిగి తిరిగి చేయించుకునేవాడైనా. మేమందరం కూడా ఇక్కడంతా బీసీ వర్గాలు ఉన్నారు, ఎస్సీ వర్గాలు ఉన్నారు, ఎస్సీ బీసీ వర్గాలు ఉన్నారు కనుక వారికి చేయాల్సిన బాధ్యత ఉందని చక్కగా చేసేవాళ్ళం. మళ్ళీ ఎలాంటి ఆలోచనలు కానీ అభివృద్ధి కానీ కోరుకునే ప్రభుత్వం ఇది కాదు. మోసం చేసి మాయ చేసి అధికారంలోకి వచ్చారు. మళ్ళీ మన మంచి పరిపాలన, మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి. నేను రెండు సార్లు ఓడిపోయి ఉన్నాను, నేను దెబ్బతిన్నాను, అన్ని విధాలు నలుగున్నాను. నాకు కూడా ఏంటంటే ఒకసారి
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.